పావులూరి వీరాస్వామి చౌదరి గారు పివిఎస్ఆర్ బుల్స్ బల్లికురవ వారి జత పోటీలో ఉన్నాయి. పది నిమిషములున్నది, పది నిమిషములున్నది. ఆహా! శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ, బాపట్ల జిల్లా, బుడ్డగిత్త బోడిగిత్త. ఆహా! పది నిమిషంలో యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! ఏకా! రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు సన్న కామిని రామారావు చౌదరి గారు కొత్తపాలెం సర్పంచ్ గారి జత పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు భగవంత్ మహావీర్ జత కూడా రెడీగా ఉండాలి. స్థానంలో కొనసాగుతారు. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! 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 అబ్బో! తాపటి బుట్టగెత్త. పివి దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములున్నది, ఐదు నిమిషములున్నది. ప్రస్తుతానికి ఆర్కే బుల్స్ వారి జత టాన్ వీరసింహ ఐదు వేల ఆరు వందల ముప్పై ఒక్క అడుగు ఏడు అంగుళం దూరం లాగి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు వేల ఆరు వందల ముప్పై ఒక్క అడుగు ఏడు అంగుళములు. సన్నా రామారావు చౌదరి గారు కొత్తపాలెం సర్పంచ్ గారి జత బయలుదేరి రావాలి.
ఆహా, నాలుగు నిమిషములున్నది సమయము, నాలుగు నిమిషములున్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషంలో యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ. ఆహా అబ్బో ఆహా, తాత గట్టిగా వస్తున్నాడు తప్ప. మూడు నిమిషములున్నది సమయం, మూడు నిమిషములున్నది. ఏ జతకి ఆ జతే పోటీ ఈరోజు. ఆఖరి జత వరకు కూడా బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు.
బల్లికురవ మండలం రాజుపాలెం ప్రకా ఉమ్మడి ప్రకాశం జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు సుబ్బారావు గారు రావాలి.
పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ. అబ్బో, వెళ్ళే రౌండ్ పదిహేనవ రౌండ్. ఆహా, ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. అబ్బో, ఆహా, వెంకట్రావు గారు జాగ్రత్త. దత్త వెంకట్రావు గారు, మాస్టర్ గారు వెనకాల సత్రానిండి అయ్యా. యామిని మోహన్ శ్రీ గారు కొత్తపాలెం సర్పంచ్ గారు జత రావాలి. మాచవరం మండలం, పల్నాడు జిల్లా. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.